నమస్తే, welcome to Y news. నేను పుష్ప. సింహాచలం గిరి ప్రదక్షిణకు కని విని ఎరుగని రీతిలో భక్తకోటి వచ్చినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా గిరి ప్రదక్షిణ ప్రశాంతంగా ముగియటం పట్ల ప్రభుత్వ విప్ విశాఖ పశ్చిమ ఎమ్మెల్యే గణబాబు ఆనందం వ్యక్తం చేశారు. భక్తులకు దేవస్థానం సకల ఏర్పాట్లు చేసిందని, దీనికి తోడు భక్తి భావం నిండుగా ఉన్న విశాఖ నగర ప్రజలు గిరి ప్రదక్షిణకు వచ్చిన భక్తులకు అడుగడుగునా సేవలు అందించారని అన్నారు. గిరి ప్రదక్షిణకు సహకరించిన వారందరికీ గణబాబు కృతజ్ఞతలు తెలిపారు.
మూడు ఇష్యూస్ పైన స్పందించాలనుకుంటున్నాను. అందులో అద్భుతమైనటువంటి అవకాశం సింహాద్రి అప్పన్న పాదాల దగ్గర ఉన్నటువంటి నియోజకవర్గం అది. నేను ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ పాలనలో ఉన్నాను, ప్రజాప్రతినిధిగా ఉన్నాను, స్థానికంగా ఉన్నాను. కానీ మొన్న జరిగినటువంటి గిరి ప్రదక్షిణ నభూతో భవిష్యత్తు. లక్షలాది మంది జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి కొండ చుట్టూ నడవడానికి సిద్ధపడుతూ, ఒకవైపు ఆధ్యాత్మికంగా వారు చూపిస్తున్నటువంటి ఆ కష్టం ఒకవైపు ఆశ్చర్యం కలిగిస్తే, నేను చాలా ఆనందపడింది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, విశాఖపట్నంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఎంత డిజర్వింగ్ అనేటువంటిది అనిపించింది. దారి పొడవునా ఎక్కడికక్కడ కౌంటర్స్, జీవీఎంసీ వాటర్ కౌంటర్స్ పెడితే అసలు పూర్తిగా ఫుడ్ ఐటెం కానీ లేకపోతే పానీయాలు కానీ ఎవరి స్థాయిలో వాళ్ళకి ఫ్రూట్స్ కానీ టిఫిన్స్ కానీ ఆల్మోస్ట్ ఉదయం నుంచి కూడా రెండో రోజు మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు సేవలు అందించిన తీరు చూస్తే, నేనైతే నా నియోజకవర్గం వరకు అంటే నేను మొత్తం ఒక కార్లో ఒక అంటే దర్శనం చేసుకున్నాక రథయాత్ర ప్రారంభమైనాక అసలు ఏంటి ఏర్పాట్లు ఎట్లా చేశారంటే మా అధికారులు కూడా జిల్లా కలెక్టర్ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు రాత్రి పగలు తిరిగారు. ఎన్నిసార్లు తిరిగారో వాళ్ళకి తెలియదు. రైట్ రౌండ్ ఏ అమాంతరం ఏ చిన్న ఇష్యూ ఇన్సిడెంట్ కూడా జరగకూడదని. ఒకవైపు అదైతే ప్రజలు చూపించినటువంటి చొరవ, అసలు స్థానికంగా అంటే దాతలు ఎలాగూ డొనేట్ చేయడం, వాళ్ళు ఏదో ఒక వాళ్ళ ఆర్గనైజేషన్ లేకపోతే వాళ్ళ సంస్థ ఒక బ్యానర్ పెట్టి వాళ్ళు ఆ ఉదారతను లేకపోతే సేవా కార్యక్రమం చేయడం చూస్తూ ఉంటాం. కానీ నేను ఆశ్చర్యపోయింది.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.